కృష్ణుడు నిజంగానే ధన్వంతరి గారిని పిలిపించాడు.
కన్నయ్య జన్మించినప్పటినుంచి నేను చూస్తూనే ఉన్నాను. మనకేదైనా సంకటం వచ్చిందంటే ఎవరో ఒక అపరిచితుడు వచ్చి మన సమస్యను పరిష్కారం చేసి వెళ్తారు. వెళ్ళేటప్పుడు కన్నయ్య అనుమతి తీసుకుని వెళ్తారు. ఒక్కొక్కసారి వాణ్ణి స్వామి అంటూ వెళ్తారు.
నాన్న చూస్తూ నిలబడ్డారేంటి?
యశోదా, విషమెక్కింది జనానికి విచిత్రమైన ఆలోచనలు నీకు వస్తున్నాయా? అరే, అందరికీ తెలుసు కదా మన కుటుంబం రాజులదని. నీకు తెలియకపోవచ్చు, కానీ అందరూ మన కన్నయ్యని రాజకుమారుడనే అనుకుంటున్నారు. అందుకే వాడి గౌరవం కోసం అందరూ అలాగే చేస్తారు, వేరే ఇంకేం లేదు.
ఇప్పుడు వీరెందుకు నా కన్నయ్యను అలా చూస్తున్నారు? దిష్టి పెడతారా ఏంటి? వైద్యుల వారు, మీ సహాయకుడు వెళ్ళిపోయారు. మరి మీరింకా ఇక్కడే ఎందుకు?
అదెందుకంటే నేను రోగిని పూర్తిగా కోలుకున్నారని సంతృప్తి చెందాకే వెళ్తాను. హా, సంకేతాలు బావున్నాయి. రేపు ఉదయానికల్లా కుదుట పడుతుంది.
ధన్యవాదాలు వైద్యుల వారు.
అయితే రేపు మనం ఆడుకుందాం జానకి.
భాను, బన్సీ, మీరు వెళ్ళి ఆ ప్రదేశం చుట్టూ ప్రహరీ నిర్మించండి. ఇంకా అక్కడో సూచనా పత్రం కూడా పెట్టించండి. జానకికి జరిగింది ఇంకెవరికి జరగడానికి వీల్లేదు. త్వరగా వెళ్ళండి.
సరే, అలాగేనండి.
అలాగేనండి.
అక్కడ ప్రహరీ కట్టించి సూచన పత్రం పెట్టించడం వల్ల ఉపయోగం ఏమీ లేదు నాన్నా. నిర్దోష పశువుల సూచన చూసినా కూడా ఏమీ అర్థం చేసుకోలేవు.
అంటే నువ్వు చెప్పదలుచుకున్న విషయం, వ్యోమాసురుడు సంహరింపబడ్డాడు. ఇక ఆ బాలుడు ఆ బాలుడు ఇంకా బ్రతికే ఉన్నాడని.
అవును మహారాజా, గోపాలకులు చెప్పుకుంటుంటే విన్నాను కృష్ణుడు మాయా మోసగాడికి మోక్షాన్నిచ్చేశాడని. కాని బృందావనం మాత్రం సురక్షితంగా లేదు. వాళ్లకు చాలా పెద్ద సమస్యతో ఇబ్బంది పడుతున్నారు.
ఏంటా సమస్య?
ఊరికి దగ్గరలోని ప్రదేశంలో ఏదో విషపూరిత సర్పం నివాసం ఉంది. దాని విషప్రభావం ఎంత భయానకం అంటే అది కేవలం విషం కాదు, స్వయం హాలాహలం. నా వైద్యం ఔషధాలు ఎటువంటి పని చేయలేదు.
దగ్గర్లో అంటే ఎక్కడా? ఎక్కడుందా సర్పం?
గోపాలకులు ఆ సర్పం బృందావనానికి దగ్గరలోని యమునా నది జలంలో ఉంటుందన్నారు. నాకు తెలిసి మహారాజా, ఈ కాళీ నాకు కేవలం లోకుల అనుమానం కానీ వదంతులు కానీ కాదు. ఇది ఒక నిజం, అది కూడా విషపూరిత నిజం. ఊరికి దగ్గరలోని ప్రదేశంలో ఏదో విషపూరిత సర్పం నివాసం ఉంది. దాని విషప్రభావం ఎంత భయానకం అంటే అది కేవలం విషం కాదు, స్వయం హాలాహలం. నా వైద్యం ఔషధాలు ఎటువంటి పని చేయలేదు.
దగ్గర్లో అంటే ఎక్కడా? ఎక్కడుందా సర్పం?
గోపాలకులు ఆ సర్పం బృందావనానికి దగ్గరలోని యమునా నది జలంలో ఉంటుందన్నారు. నాకు తెలిసి మహారాజా, ఈ కాళీ నాకు కేవలం లోకుల అనుమానం కానీ వదంతులు కానీ కాదు. ఇది ఒక నిజం, అది కూడా విషపూరిత నిజం.
కాళిని ఎదిరించాల్సిన సమయం ఆసన్నమైంది. కాని దానికంటే ముందు నేను వారిని పిలవాలి.
లోకంలోని దారుణ భయాలు తొలగించేవారు, సమస్త కష్టాలను హరించేవారు, విశ్వానికి సమస్త ఐశ్వర్యాలను ప్రసాదించేవారు, కమలం లాంటి లోచనాలు ఇంకా ముఖం చరణాలు ఉన్న ఆజానుభావుడైన శ్రీరామచంద్రుడికి నమస్సులు. ఆపదామహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
కాకభూషణవారు,
స్వామి క్షమించండి, నేను వెళ్ళాలి.
ప్రణామాలు స్వామి. అనేకసార్లు మీ దర్శనం కోసం వచ్చాను స్వామి. ఒక్కోసారి నందభవనం కిటికీలోంచి చూసి వెళ్ళిపోయేవాడిని, మరోసారి దూరంగా ఉన్న చెట్టు నుంచి వీక్షించేవాణ్ణి. ఇవాళ స్వయంగా మీరే పిలిచి నన్ను ధన్యుల్ని చేశారు.
ఇక్కడికి మిమ్మల్ని ఒక విశేష కారణం కోసం పిలిపించాను. మీ శాపం నుంచి ఈ కాళీసర్పానికి ముక్తిని ప్రసాదించే సమయం వచ్చేసింది.
ఇది చాలా ఉత్తమ సమాచారం స్వామి. ఇన్ని సంవత్సరాలు గడిచిపోయాయి, అయినా ఆ రోజు నాకింకా గుర్తుంది. నా కోపాన్ని నియంత్రించుకోలేక తనని శపించేశాను ఆ రోజు. నేను చాలా పెద్ద తప్పు చేశాను స్వామి.
గతించిన విషయాల గురించి బాధపడటం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. మనం భవిష్యత్తు వైపు చూడాలి.
ఆదేశించండి స్వామి, మీ ఆజ్ఞ ఏమిటో చెప్పండి.
నేను కాళీనాగుతో పోరాటానికి వెళ్ళినప్పుడు మీరిక్కడే ఉండండి. మీ సంగతి మీకే తెలిసిపోతుంది. మీరేం చేస్తున్నారు? ఆ అలాగే ఇంకో విషయం, వెళ్ళి నారదమునితో చెప్పండి, తనని వచ్చి నన్ను కలవమని.
తప్పక స్వామి, ప్రణామాలు. తను నిజంగా దేవర్షి నారదుల వారిని పిలిపిస్తున్నారా?
నారాయణ నారాయణ. మీరా సందేశం పంపించాల్సిన అవసరం లేదు. మీరు స్మరిస్తే చాలు, నేనొచ్చేసేవాణ్ణి.
కళ్యాణమస్తు నారదా. నేను మిమ్మల్ని ఒక విశేష కార్యం కోసం పిలిపించాను.
ఆజ్ఞాపించండి స్వామి.
మీరు మరోసారి కంసుణ్ణి కలవాల్సి ఉంది.
ఆలోచించుకోండి మహారాజా. ఏ రెక్క ముందు ఏ రెక్క తర్వాతిదో మీరే ఆలోచించుకోండి. ఆ దుష్టుణ్ణి కలవడం అంటే సమయాన్ని వృధా చేసుకోవడమే ప్రభు.
కమలపుష్పం కావాలంటే మరి బురదలో దిగాల్సిందే కదా నారదా.
మీ ఆదేశాన్ని కల్లో కూడా కాదనలేను స్వామి.
కంసుడికి కాళీనాగు గురించి తెలిసిపోయింది. తను వాడిని ఎదురించే సాహసం ఎంతమాత్రమూ చెయ్యడు.
నేను ఆతృతతో ఉన్నాను ప్రాప్తి. సూర్యోదయాని కోసం కాదు. నీ బుద్ధి స్థిమితంగా లేదు.
స్వయంగా నేనే విషంతో కూడిన ఆ కాళింది సర్పం ముందు నిలబడి నా మరణాన్ని ఆహ్వానించాలనుకుంటున్నాను.
అయితే మీ లాభం కోసం దాన్ని ప్రయోగించడానికి వేరుగా ఏదైనా ఆలోచించండి స్వామి. అది కూడా యమునా నది జలం పూర్తి విషపూరితం అయిపోయే విధంగా చేయండి. అలాగే ఆ బృందావన వాసులు దాన్ని ఉపయోగించేలా. మీకు కాలుడిలా ఉన్నాడనుకున్న ఆ బాలుడు ఆ కాలుడి నోట్లోకి వెళ్ళిపోవాలి.
ఉత్తమం, చాలా మంచి ఆలోచన ప్రాప్తి. ఇక నేనా కాళింది దగ్గరకు చేరుకునే మార్గాన్ని చూడాలి. వాడిని వివసుణ్ణి చేయగలిగే ఏదైనా ఉపాయం వెతకాలి. ఎందుకంటే వ్యక్తిగత రూపంగా తనని కలవడం అసంభవమైంది. అసంభవం.
మీరు చెప్పింది నిజం స్వామి. కంసుడికి స్వయంగా కాళింది నాగుని ఎదిరించగలిగే ధైర్యం లేదు. అయినా ఆ కాళింది గరుడదేవుణ్ణి కూడా గౌరవించినప్పుడు మరి కంసుణ్ణి ఎందుకు గౌరవిస్తాడంటారు?
చెయ్యడు. కాని కంసుడు మిమ్మల్ని తప్పక గౌరవిస్తాడు. నారదా, మీ మాటలు వింటాడు, అలాగే చేస్తాడు కూడా. ఇది నా పథకంలో చాలా ముఖ్యమైన విషయం. మీరు కంసుడి దగ్గరికి వెళ్ళండి. ఇక వెళ్ళి చెప్పండి.
సంతానం తల్లిదండ్రులకు తీర్థయాత్రల భాగ్యాన్ని కలిగిస్తారు. కన్నయ్య ఎంత గొప్పవాడసలు! మా ఇంటినే తీర్థరాజంగా మార్చేశాడు. ఎలాంటి తీర్థం అంటే స్వయంగా నా కళ్ళ ముందే భగవంతుడు భక్తుణ్ణి ఆశీర్వదించడం జరుగుతుంది.
తమ ఆజ్ఞ స్వామి.
నాన్నా,
కన్నయ్య, ఇదంతా ఏం జరుగుతుంది? ముందు ఆ కాకాభాషానుల వారిని పిలిచావు, తర్వాత ఆ నారదుల వారు. ఏం పథకాలు వేస్తున్నారు మీరు? కన్నయ్య, చెప్పు కన్నయ్య, ఏం ఆలోచిస్తున్నావు అసలు? కన్నయ్య చూడు, నువ్వు కనుక మీ నాన్నకు చెప్పలేకపోతే కనీసం నీ భక్తుడికైనా చెప్పు. ఏం ఆలోచిస్తున్నావు కన్నయ్య? మీరేం చేయబోతున్నారు అసలు?
మీరు మీరు ఎందుకంత బాధపడుతున్నారు? కన్నయ్య, కన్నయ్య, ఏమైంది?
ఎందుకంటే నాకు అర్థమైంది నాన్న, సమయం రాబోతుంది.
దేనికి సమయం రాబోతుంది కన్నయ్య?
త్వరలోనే అంతా మారిపోబోతోంది. అమ్మకు నా గురించి నిజం తెలిసిపోబోతోంది నాన్న.
కానీ కన్నయ్య, కాకా భాషానులకి కాళింది నాగుకు ఏంటి సంబంధం? అసలు ఏం జరిగింది? ఇంకా ఏం జరగబోతుంది?
జరగబోయేది ఏంటంటే నాన్న, దానికున్న సంబంధం ఏమిటంటే అది వందల ఏళ్ల క్రితం జరిగింది. మహర్షి భృగువు గారి ఒక వంశజులుండేవారు. వారే చిరముని. ఆయన వృందాచల పర్వతాల్లో తపస్సు చేస్తూ ఉండేవారు. అప్పుడు అక్కడికి అశ్వశిర అన్న పేరుగల ముని ఆహ్వానం లేకుండానే వచ్చేశారు.
ఎంత సుందరమైన ప్రశాంత వాతావరణ ఆశ్రమం! ఇక్కడ స్వామివారిని ప్రార్థించడంలో చాలా సంతృప్తి లభిస్తుంది.
అంతలోనే అశ్వశిరముని ఉపస్థితి కారణంగా రాబోయే పరిణామాల వల్ల బాధ్యులవ్వడం వల్ల చిరముని కళ్ళు తెరిచేశారు.
ఎవరు మీరు? ఇక్కడేం చేస్తున్నారు?
మీ ఆశ్రమంలో చాలా ప్రశాంతంగా ఉంది. సాధన చేసుకోవడానికి చాలా మంచి చోటు ఇది. అందుకని నేను కూడా ఇక్కడికి.
మీరిక్కడ సాధన చేయాలనుకుంటున్నారా? కానీ ఏమాత్రం తెలియదా ఒకరి ఆశ్రమంలో ప్రవేశించే ముందు వారి అనుమతి తీసుకోవాలని? మీకు ఇది కూడా తెలియదా? ఒకవేళ ఎవరైనా యజ్ఞం చేసుకుంటుంటే వారి అనుమతి లేకుండా ప్రవేశించడం వల్ల వారి యజ్ఞం భంగం అవుతుందని. మీరేం సాధన చేయగలరు ముని? మీరు సాధనకు యోగ్యులే కారు.
ఇది అవమానం. ఒక ముని నోట ఇటువంటి కఠోరమైన మాటలు శోభనీయవు. నేను నిన్ను శపిస్తున్నాను. ఎంత విషపూరితంగా నీ జిహ్వ ఉన్నదో అంతే విషపూరిత సర్పానివైపో నువ్వు.
మీరిక్కడ సాధన చేయాలనుకుంటున్నారా? కానీ ఏమాత్రం తెలియదా ఒకరి ఆశ్రమంలో ప్రవేశించే ముందు వారి అనుమతి తీసుకోవాలని? మీకు ఇది కూడా తెలియదా? ఒకవేళ ఎవరైనా యజ్ఞం చేసుకుంటుంటే వారి అనుమతి లేకుండా ప్రవేశించడం వల్ల వారి యజ్ఞం భంగం అవుతుందని. మీరేం సాధన చేయగలరు ముని? మీరు సాధనకు యోగ్యులే కారు.
ఇది అవమానం. ఒక ముని నోట ఇటువంటి కఠోరమైన మాటలు శోభనీయవు. నేను నిన్ను శపిస్తున్నాను. ఎంత విషపూరితంగా నీ జిహ్వ ఉన్నదో అంతే విషపూరిత సర్పానివైపో నువ్వు. ఎలాంటి సర్పం అంటే శ్వాస తీసుకున్నా దగ్గరలో ఉన్న వాతావరణం విషపూరితం కావాలి.
నీ దుస్సాహసానికి నేను నిన్ను శపిస్తున్నాను. నువ్వు ఇక్కడే ఈ క్షణమే కాకివి అయిపోవుగాక.
అది కూడా అనర్గళంగా కావు కావుమని అరుస్తూ ఉండేది. ఏంటిది? నేనెందుకు ఈ పని చేశాను?
ఎందుకు పనిచేశాను?
క్రోధంలో ఒకరినొకరు శపించుకున్నారా?
కాని ఇద్దరూ నా భక్తులే. భగవంతుడినై నా భక్తులను ఇంతటి కష్టాల్లో ఉండటం ఎలా చూడగలుగుతాను? ఎలాంటి సంకటంలోనైతే వాళ్ళు ఒకరినొకరు చిక్కుకునేలా చేశారో దాన్ని సమాధానపరచడంలో నేను వాళ్ళ దగ్గరకు వెళ్ళాను.
చూడండి స్వామి, ఎలా ఉందో నా పరిస్థితి.
నన్ను రక్షించండి ప్రభు, నాకేదైనా మార్గం చూపించండి.
క్రోధంపై నియంత్రణ లేని కారణంగా మీరిద్దరూ ఒకరికొకరు భయంకర సంకటంలో పడిపోయారు. మీరిద్దరూ తపస్యులు. తపోబలంతో ఇచ్చిన శాపాలు తిరిగి తీసుకోవడానికి కూడా సాధ్యం కాదు.
అపరాధం మా వల్ల జరిగిపోయింది స్వామి. ఇక మీ మీదే మా ఆశంతా. ఏదో ఒకటి చేయండి భక్తవత్సల. దాంతో మా ఇద్దరి శాపాలు ప్రభావం కాస్త తగ్గే విధంగా.
మీరిద్దరూ నా భక్తులు. మీ ఇద్దరి బాధను నివారించగలిగే ఒక ఉపాయం ఉంది నా దగ్గర. వేదశరముని, మీరు కేవలం నాగుగానే కాదు, మీకు నా చరణాలు మీ శిరస్సుపైన ధరించేటువంటి అదృష్టం లభిస్తుంది. ఇక అశ్వశిరముని మీరు కాకయోని వారైనప్పటికీ మీరు ఉత్తమ జ్ఞానంతో సర్వాధిక సిద్ధి యోగ సిద్ధులతో స్వామిగా ఉంటారు. ఇంకా ప్రవచనాలు చెప్తారు.
ఆ తరువాత అశ్వశిరాముడు కాకభూషణులైపోయారు. వారు అలాగే వెళ్ళి గరుడదేవులకు రామాయణాన్ని వినిపించారు. ముని వేదశిర నరసికశ్యప అలాగే కదలీదేవిల పుత్రుడై కాళిందినాగు రూపంలో జలంలో ఉన్నాడు.
అదే కాళింది నాగు యమునా నదిలో తన కారణంగా జానకి ప్రాణాలు దాదాపు పోయేవి.
ఇప్పుడు కాళిందినాగును సరైన స్థానానికి పంపించే సమయం వచ్చేసింది నాన్న.
కాని ఇది మంచి విషయం కన్నయ్య. వేద శ్రీరామునికి నువ్విచ్చిన మాట సంపూర్ణమవుతుంది. యమునా నది శుద్ధి కూడా అవుతుంది. వీటన్నిటి తర్వాత కూడా నువ్వెందుకు బాధపడుతున్నావు?
ఎందుకంటే దీని తరువాత అమ్మ దగ్గర నా రహస్యం తెలిసిపోతుంది నాన్న. అమ్మకు తెలిసిపోతుంది తన బాలుడు ఒక సాధారణ బాలుడు కాదని. విశ్వంలో జరగబోయేది అందరి ముందు జరగకుండా ఆపడం నాకు కూడా సాధ్యం కాని విషయం నాన్న. అమ్మకు అన్ని విషయాలు తెలిసిపోతాయి.
ఏం తెలిసిపోతాయిరా నాకు?
ఇదే అమ్మా, అందరికన్నా అధికంగా నిన్నే ప్రేమిస్తున్నానని.
ఇక చాలు వదలరా. భోజనం భోజనం చేయడానికి రమ్మని పిలవడానికి వచ్చాను. ఆకలేస్తుందన్నావు కదా ఇందాక. నా కన్నయ్య బలహీనంగా అయిపోకూడదు కదా.
నువ్వు తినిపిస్తేనే తింటానమ్మా.
సరే సరే, నేనే తినిపిస్తాను. పద, రండి, పదండి.